ఫ్రెండ్స్, ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మీ జాతకాన్ని ప్రతిరోజూ చూడటానికి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ బెల్ను నొక్కి అందరినీ ఎంచుకోండి. కుంభరాశివారలారా, అభినందనలు. ఇప్పుడు మీ అదృష్టం మెరుగుపడింది. మీరే చూడండి. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు మహాబలి మహాశక్తి ప్రభువు బజరంగబలి మరియు న్యాయదేవుడు కర్మ ఫలదాత శనిదేవుని అనంతమైన కృపతో సెప్టెంబర్ ఆరు నుండి సెప్టెంబర్ పన్నెండు వరకు, అంటే సెప్టెంబర్ నెలలోని ఈ ఏడు రోజుల్లో, అవును ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెలలోని ఈ ఏడు రోజుల్లో మీ అదృష్టం మెరుగుపడింది. ఈ ఏడు రోజుల్లో మీకు చాలా తుఫాను వార్తలు వస్తాయని మీరు చెప్పగలరు. ఎందుకంటే ఈ ఏడు రోజుల్లో శనిదేవుడు మరియు బజరంగబలి మీ రాశిచక్రంలోని వ్యక్తులతో చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ఏడు రోజుల్లో శని శశ్ యోగా, సర్వత్సిద్ధి యోగా, భాగ్యవాన్ యోగా, రాజయోగం మరియు ధన్యోగాలు ఏర్పడ్డాయి. దీని కారణంగా మీ అదృష్టం ఇప్పుడు మెరుగుపడింది. మీ జీవితంలో మీరు అనేక రకాల ప్రయోజనాలు, ధన ప్రయోజనాలు, పెద్ద విజయాలు పొందుతారు. మీరు పెద్ద విజయాన్ని పొందుతారు. ఈ ఏడు రోజుల్లో మీరు విజయ జెండాను ఎగురవేయబోతున్నారని మీరు చెప్పవచ్చు. అవును మిత్రులారా, బజరంగబలి మరియు శని దేవుడి దయవల్ల ఈ ఏడు రోజులు మీకు ఇప్పటివరకు ఉత్తమ సమయం. మీరు కోరుకుంటే మీరు దానిని స్టాంప్ పేపర్పై వ్రాయవచ్చు. ఇది చాలా మంచి సమయం. కాబట్టి మిత్రులారా, మీరు ఈ వీడియో నుండి ప్రయోజనం పొందాలనుకుంటే ప్రారంభం నుండి చివరి వరకు మొత్తం వీడియోను చూడండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారా మీరు గత చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఆ పెద్ద శుభవార్త గురించి మేము మీకు చెప్పబోతున్నాము. చాలా కాలంగా మీరు మాకు ఈ విషయం జరగాలని ఎదురుచూస్తున్నారు. మనకు ఈ విషయం అందాలి. మనకు ఈ విషయం అందాలి. కాబట్టి మిత్రులారా, పెద్ద శుభవార్త ఏమిటి? ఈ ఏడు రోజుల్లో మీకు ఏ తుఫాను వార్తలు వస్తాయి? భగవంతుడు బజరంగబలి దయవల్ల ఈ వీడియో ద్వారా శని దేవుడు అదే చెబుతాడు. అవును మిత్రులారా, వీడియోను మరింత ప్రారంభించే ముందు ఈరోజు అదృష్టవంతులు మాత్రమే ఈ వీడియోను చూడగలరని మీకు తెలియజేద్దాం. ఇది చాలా అదృష్ట వీడియో అని అర్థం చేసుకోండి. మీరు వీడియోపై క్లిక్ చేసి ఉంటే మొత్తం వీడియో చూడండి. మీరు ప్రయోజనం పొందాలనుకుంటే, ఎందుకంటే ఈ వీడియోలో మీ పూర్తి ఖచ్చితమైన జాతకం గురించి, సమయం ఎలా ఉంటుందో మేము మీకు తెలియజేస్తాము. శుభవార్తతో పాటు కొన్ని ముఖ్యమైన ప్రత్యేక జాగ్రత్తలను కూడా మేము మీకు తెలియజేస్తాము. మీరు అమలు చేయవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలను మేము మీకు తెలియజేస్తాము. అంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. అప్పుడే మీకు ఈ ఏడు రోజుల ప్రయోజనం లభిస్తుంది. లేకపోతే మీకు ఎటువంటి ప్రయోజనం లభించదు. ప్రతి క్షణంలో వీడియోను తొందరపడి చూడకండి.
మొదటి నుండి చివరి వరకు మొత్తం వీడియోను చూడండి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చెప్పబడిన విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. చెప్పబడిన జాగ్రత్తలు. కాబట్టి వీడియోను జాగ్రత్తగా వినండి. మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటేనే మీకు ప్రయోజనం లభిస్తుంది. ఇది చాలా ఖచ్చితమైన జాతకం. దీన్ని అర్థం చేసుకోండి. శని గ్రహాలు మరియు నక్షత్రరాశుల ప్రకారం వీడియో తయారు చేయబడింది, ఎందుకంటే శని శశ యోగం ఏర్పడింది. ఈ ఏడు రోజులు సర్వత్సిద్ధి యోగం, భాగ్యవాన్ యోగం, రాజయోగం మరియు ధన్యోగం యొక్క సమయం. కాబట్టి మొత్తం వీడియోను మొదటి నుండి చివరి వరకు చూడండి. మిత్రులారా, వీడియోను మరింత ప్రారంభించండి. ముందుగా మేము మిమ్మల్ని భగవంతుడు బజరంగబలి అని అభ్యర్థిస్తున్నాము. శనిదేవుని నిజమైన భక్తులు ఈ వీడియోను ఇష్టపడాలి. ముందుగా మరియు నిజమైన హృదయంతో జై బజరంగబలి అని రాయండి. జై శనిదేవ్. వ్యాఖ్యల పెట్టెలో బజరంగబలి మరియు శనిదేవుడు మీ కోరికలన్నింటినీ నెరవేర్చినట్లుగా మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, బాధలు, కష్టాలు తొలగిపోయి వారి ఆశీస్సులు మీపై మరియు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నట్లుగా మిత్రులారా, సమయాన్ని వృధా చేయకుండా సెప్టెంబర్ ఆరు నుండి సెప్టెంబర్ పన్నెండు వరకు ఈ ఏడు రోజుల సెప్టెంబర్ నెల ప్రజలకు న్యాయదేవుడు కర్మ కలదత శనిదేవ మహారాజ్ మరియు మహాబలి మహాశక్తి సంకట్మోచన్ స్వయంగా బజర్బలి ప్రభువు ఆశీస్సులతో ఎలా ముఖ్యమైన సమయం అవుతుందో మాట్లాడుకుందాం. ప్రారంభిద్దాం. మిత్రులారా, ఈ సమయంలో గ్రహాల స్థానం పూర్తిగా మీకు అనుకూలంగా ఉందని మీకు తెలియజేద్దాం. మిత్రులారా, మీరు ఈ సమయాన్ని గౌరవించాలి. మీరు అన్ని విధాలుగా విజయం సాధించబోతున్నారు. కొత్త లాభాల అవకాశాలు, డబ్బు లాభాలు, విద్య, ఉద్యోగం, పని, వ్యాపార రంగాలలో విజయాలు, కొత్త మార్గాలు మీ ముందు వస్తాయి. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది మిత్రులారా. మరియు అదే సమయంలో ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మునుపటికంటే మెరుగ్గా ఉంటుందని కూడా మేము మీకు చెప్తాము. మీ ప్రియమైన వారితో సమయం గడపండి. మీరు ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతారు మరియు మీ బిడ్డ విదేశాలకు వెళ్లే ప్రక్రియను కూడా ప్రారంభించాలి. మీరు చదువులు, ఉద్యోగం గురించి ఏ ప్రణాళికలు వేసుకున్నా దానిపై పనిచేయడం ప్రారంభించండి. ఎందుకంటే ఇప్పుడు మీ బిడ్డ కల త్వరలో నెరవేరబోతోంది. ఈ సమయం చాలా ఆహ్లాదకరమైన అనుభవంగా ఉంటుంది. దీనితోపాటు ఇది బిజీగా ఉండే సమయం అని కూడా మేము మీకు చెప్తాము. కాని మీరు మీ కష్టపడి మీ లక్ష్యాన్ని సాధిస్తారు.
బిజీగా ఉన్నప్పటికీ మీరు మీ కష్టపడి మీ లక్ష్యాన్ని సాధిస్తారు. ఈ సమయంలో మీరు విజయం సాధిస్తారు. అది ఏ పని అయినా, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఏ రంగమైనా మీరు ఖచ్చితంగా ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో గ్రహాల కదలిక పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా ప్రణాళిక లేకుండా చేయవద్దని గుర్తుంచుకోండి. మీరు ఏదైనా పని ప్రణాళిక వేసిన తర్వాత మాత్రమే చేస్తే మీకు ప్రయోజనాలు లభిస్తాయి. ప్రణాళిక లేకుండా తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. ఏ పని చేయకండి. అది పూర్తయ్యేలోపు మీరు పనిని పాడు చేస్తారు. మీరు ఏదైనా పని తొందరపడి చేస్తే అదే సమయంలో ఇల్లు మార్చడానికి సంబంధించిన ఏదో ఒక రకమైన పని ప్లాన్ చేయబడుతుందని, అందులో మీరు కూడా విజయవంతమవుతారని మీకు చెప్తాము. మరియు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే కుటుంబంలో ఎవరికైనా వివాహం లేదా నిశ్చితార్థానికి సంబంధించిన శుభ పనుల రూపురేఖలు కూడా చేయబడతాయి. మిత్రులారా, ఈ సమయం చాలా మంచి సమయం అని నిరూపించబడుతుంది. మీ ఇంట్లో వివాహానికి సంబంధించిన చర్చలు కొనసాగవచ్చు. ఈ సమయంలో మీకోసం మంచి జీవిత భాగస్వామి కోసం అన్వేషణ పూర్తవుతుంది. మరియు అదే సమయంలో మీరు గత కొంతకాలంగా ఎంత కష్టపడి పనిచేసినా, గత కొంతకాలంగా మీరు ఏదైనా కష్టపడి పనిచేసి ఉంటే మిత్రులారా, దాని అధిక ఫలితం ఇప్పుడు మీ ముందుకు వస్తుందని కూడా మీకు చెప్తాము. ఇప్పుడు మీరు అధిక ఫలితాలను పొందబోతున్నారు. మరో మాటలో చెప్పాలంటే అడ్డంకులు మరియు అడ్డంకులు ఉన్నప్పటికీ మీరు ఈ సమయంలో అన్ని ముఖ్యమైన పనులను పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబ సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. మరియు కొన్ని గత ప్రతికూల అపార్థాలు కూడా తొలగించబడతాయి. కుటుంబంలో ఏవైనా ప్రతికూల అపార్థాలు ఉంటే అది కూడా తొలగించబడుతుంది. ఇప్పుడు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మరియు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే బిడ్డ పుట్టడం వల్ల కలిగే ఆనందం స్థానికులకు అందుబాటులో ఉంటుంది. మీరు సంతానం కావాలని కోరుకుంటూ సంతానం పొందే ఆనందం పొందకపోతే మీకు సంతానం కలిగే ఆనందం లభించే కొన్ని యోగాలు ఏర్పడతాయి. సంతానం కలిగే ఆనందం పొందనివారికి ప్రస్తుతం మీకు సమయం అలాంటిది. మరియు ఇప్పుడు మేము మీకు కొన్ని జాగ్రత్తలు చెబుతాము. కాబట్టి మిత్రులారా, ఒక విషయం గుర్తుంచుకోండి. కొన్నిసార్లు అతి విశ్వాసం మీ సమస్యలకు కారణం కావచ్చు. అది అతి విశ్వాసంగా మారుతుందని అనుకుందాం. మీ సమస్యలకు కారణం అతి విశ్వాసం. కాబట్టి ప్రణాళికలను అమలు చేయడానికి కష్టపడి పనిచేయాలి. కాబట్టి ఏమి చేయాలి? ముందుగా మీ మాటలో మాధుర్యాన్ని తీసుకురండి. బాగా మాట్లాడండి.
చెడుగా ప్రవర్తించకండి. ఎందుకంటే మీ పనిలో కొన్ని పూర్తి కావడం లేదు. ఇది కూడా దానికి ఒక కారణం. మంచి ప్రవర్తనను కొనసాగించండి. మాటలో మాధుర్యాన్ని కొనసాగించండి. అప్పుడు మీ పని ఎలా పూర్తవుతుందో చూడండి. మరియు జాగ్రత్తగా ఉండవలసిన మరో విషయం ఏమిటంటే, మీరు పొరుగువారి సంబంధాలలో సరైన దూరం పాటించాలి. కొంచెం దూరంగా వెళ్ళండి, తక్కువ దూరం ఉంచండి. ఎందుకంటే ఈ సమయంలో ప్రత్యర్థులు ఆధిపత్యం చెలాయిస్తారు. కానీ మీరు స్వావలంబనగా ఉంటేవారు మీ ముందు నిలబడలేరు. జీవితంలో మీరు ఏమి చేయాలనుకుంటున్నారో మీ రహస్యాలను ఎవరికీ ఇవ్వకండి. మీరు ఏమి చేస్తున్నారు? ఇది మీ పని, అదే మీ పని. దానిని మీలోనే ఉంచుకోండి. ఎందుకంటే మీరు విజయం సాధించకపోతే మీరు విజయం సాధించకపోతే మీరు మీ రహస్యాలను ఇవ్వడానికి కూడా ఇదే కారణం. కాబట్టి మీరు దీని గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రంగంలో కూడా రహస్యాలను ఇవ్వకండి. మీ రంగంలో ముందుకు సాగండి. మీరు ఏమి చేసినా బాగానే జరుగుతుంది. ఈ విషయం గురించి ఆలోచిస్తూ కష్టపడి పనిచేయడం ద్వారా ముందుకు సాగండి. విజయం మీ పాదాలను ముద్దు పెట్టుకుంటుంది. మీరు గొప్ప విజయాన్ని సాధిస్తారు. మరియు ఈ సమయంలో కోర్టు కేసులు లేదా ప్రభుత్వ విషయాలు కూడా చిక్కుకుపోవచ్చని నేను మీకు చెప్తాను. మీరు కోర్టు కేసులు లేదా ప్రభుత్వ విషయాలలో కూడా చిక్కుకుపోవచ్చు. వాటి నుండి దూరం ఉంచడం మంచిది. వాటిని వాయిదా వేయండి. మిమ్మల్ని చిక్కుల్లో పడేసే ఏ పని చేయకండి. తప్పుడు పనులు చేయకండి. మీ అవసరాలకు అనుగుణంగా మీ బడ్జెట్ను పరిమితంగా మరియు సమతుల్యంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ పిల్లల కార్యకలాపాలను నిశితంగా గమనించండి. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది మరియు పిల్లలకు సరైన మార్గదర్శకత్వం కూడా లభిస్తుంది. అదే సమయంలో ప్రేమ సంబంధాలకు సంబంధించిన కొన్ని విషయాల గురించి నేను మీకు చెప్తాను. కాబట్టి మిత్రులారా, భార్యాభర్తల సంబంధంలో మాధుర్యం అలాగే ఉంటుంది. ఏదైనా కారణం వల్ల కొంత ఆగ్రహం ఉంటే అది తొలగిపోతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ వీడియోలో మనం ఇంతకు ముందు చెప్పినట్లుగా అవివాహితులకు మంచి సంబంధం కోసం ప్రతిపాదన రావచ్చు. శుభ శుభ పనులు ప్రారంభించవచ్చు. మీ ఇంట్లో వివాహానికి సంబంధించిన చర్చలు కొనసాగవచ్చు. అవివాహితులకు మంచి జీవిత భాగస్వామి కోసం అన్వేషణ పూర్తవుతుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే మీరు అతన్ని ఆమెను ప్రేమిస్తున్నారని ప్రేమ సంబంధిత విషయాలలో అతనికి ఆమెకు పూర్తిగా చెప్పాలి. మీరు వివాహం చేసుకోవాలనుకుంటే మీరు కూడా వివాహం చేసుకోవచ్చు. దీనికి కూడా పూర్తి అవకాశాలు ఉన్నాయి. మరియు పిల్లల సమస్యలకు సంబంధించి జీవిత భాగస్వామితో కొన్ని వాదనలు ఉండవచ్చు.
కాని తక్కువ ప్రయత్నంతో అది వీలైనంత త్వరగా తొలగిపోతుంది. ఈ వాదనలు చిన్నవిగా ఉన్నప్పటికీ ఈ వాదనలు చిన్నవిగా ఉంటాయి. పిల్లల సమస్యల గురించి ఎక్కువగా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మార్గం ద్వారా కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధం మధురంగా ఉంటుంది. స్నేహితులతో కుటుంబ సమావేశం కూడా ఉండవచ్చు. ఇది మంచి సమయం. మరియు మీ కెరీర్ మరియు వ్యాపారం గురించి మాట్లాడుకుంటే, స్నేహితులారా, మీరు మీ కెరీర్లో ఉన్నత శిఖరాలను చేరుకునే సమయం ఇది అని మేము మీకు చెప్తాము. మీరు ఏదైనా ఉద్యోగానికి సంబంధించిన ఇంటర్వ్యూ లేదా పరీక్షకు హాజరై ఉంటే మీరు దాని నుండి ప్రయోజనం పొందుతారు. మీరు విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న ఉద్యోగం పొందుతారు. అతిపెద్ద విషయం ఏమిటంటే నిరుద్యోగులకు ఉపాధి కోసం అనేక అవకాశాలు ఉంటాయి. మీరు ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాన్ని జారిపోనివ్వకండి. దీనితోపాటు ఉద్యోగాలు చేసేవారికి, ఉద్యోగస్థులకు వారి బాస్ మరియు ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. దీనివల్ల వారు పదోన్నతి మరియు జీతం పెంపు పొందవచ్చు. ఉద్యోగస్థులకు సమయం మంచిది. పెద్ద శుభవార్త అందుకోవడం ఖాయం. ఈ సమయంలో దీన్ని ప్రయత్నించండి. కష్టపడి పనిచేయండి. మీరు విజయం సాధిస్తారు. దీనితోపాటు బిల్డర్ లేదా ఆస్తి సంబంధిత వ్యాపారం చేసేవారు ఈ సమయంలో మంచి లాభాలను పొందుతారు. కాని మీ ముఖ్యమైన ఫైళ్లు మరియు పత్రాలను సురక్షితంగా ఉంచండి. వారు పోగొట్టుకునే లేదా దొంగిలించబడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి మరియు మీరు డబ్బు లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా. మార్గం ద్వారా ఈ సమయం మీకు డబ్బు వచ్చే సమయం అవుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు పొందుతారు. ఈ సమయంలో ధనయోగం ఏర్పడుతుంది. కాని డబ్బు లావాదేవీలు కూడా జాగ్రత్తగా చేయాలి. ఈ సమయంలో ఎవరికీ అప్పుగా ఇవ్వకుండా ఉండటానికి ప్రయత్నించండి. లేకపోతే మీ డబ్బు చిక్కుకుపోతుంది. ఆ డబ్బు రావడం కష్టం. ఒక్కసారిగా చెడుగా మారండి. మీరు డబ్బు ఇవ్వకపోతే మంచిది. మీరు కొంత బలవంతం కారణంగా డబ్బు ఇవ్వవలసి వస్తే అది వేరే విషయం. కాని డబ్బు ఇవ్వకుండా ఉండటానికి ప్రయత్నించండి, అది మంచిది. అదే సమయంలో మార్కెటింగ్ మరియు మీడియా సంబంధిత పనులకు దూరంగా ఉండండి మరియు మీకు ఏదైనా తయారీ పని ఉంటే దానిలో నాణ్యత మరియు నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీకు పెద్ద ఆర్డర్ రావచ్చు. ఈ సమయంలో కష్టపడి పనిచేయండి మరియు అదే సమయంలో కొంతకాలం ఏదైనా నిర్దిష్ట వ్యాపారంలో లాభం పొందే అవకాశాలు లేవు. కాని కాలం మారిపోయింది. ఇప్పుడు మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీ వ్యాపారంలో అడుగడుగునా పురోగతి. మీరు ఖచ్చితంగా లాభం పొందుతారు. మీరు కూడా పురోగతి సాధిస్తారు. విజయం మీ పాదాలను ముద్దాడుతుంది.
కాబట్టి కెరీర్ మరియు వ్యాపారానికి సంబంధించిన సమయం మంచిది. లాభం ఖచ్చితంగా ఉంది. మరియు మనం ముగించే ముందు మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్య నక్షత్రాలు మీ ఆరోగ్యం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుందని సూచిస్తున్నాయి. దేని గురించి చింతించకండి. కాని మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. మీరు కారంగా ఉండే ఆహారం తింటే దానిని నివారించండి. అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. సులభంగా జీర్ణమయ్యే ఆహారాన్ని తినండి. వీలైనంత ఎక్కువగా ఆయుర్వేద వస్తువులను తీసుకోండి. యోగా చేయండి. ప్రాణాయామం చేయండి. ఈ సమయంలో మీరు కొంత సమయం గడపవలసి ఉంటుంది. యోగా మరియు ప్రాణాయామం మీ ఆరోగ్యానికి మంచివి. ఒత్తిడి లేకుండా ఉండండి. ప్రతిదీ బాగానే ఉంటుంది. మంచి మాత్రమే జరుగుతుంది. ధన్యవాదాలు.